ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లారా, మీ అందరికీ మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నానండి. దేవుడు ఎంతగానో ప్రేమించి ఆశీర్వదించి ఆయన కృపలో మనలను భద్రపరిచి భూమి మీద బ్రతకడానికి దినాన్ని ఇచ్చినందుకు మనందరము తండ్రి అయిన దేవునికి కుమారుడైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. దేవుడిచ్చిన ఆయుష్, దేవుడిచ్చిన ఆరోగ్యం కలిగిన మనందరము దేవుని పనిలో ఉండాలి కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో బైబిల్ గ్రంథం నుంచి కొన్ని మాటలు మనము ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదే నాన్న ఈ సమయంలో తండ్రి మీరు ఇచ్చిన ఆయుష్, మీరు ఇచ్చిన ఆరోగ్యం కలిగిన మేము ఇదిగో తండ్రి ఈ ఉదయకాల సమయంలో మేము నేర్చుకున్న కొన్ని మాటలు తండ్రి నీ బిడ్డలైన వారి వారికి వివరించుండగా సహాయం చేయండి తండ్రి. మీ బిడ్డలకు వివేకము జ్ఞానము దయచేయండి తండ్రి. చెబుతున్నా నాకును మీ ఆత్మ సహాయము దయచేయమంటూ యేసునామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభు రక్షకుడైన అలాగే లైవ్లో ఉన్న దేవుని పిల్లైన వారందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నానండి. ఈ రోజున మనము ఒక అంశాన్ని మనము ధ్యానించుకుందాం. ధ్యానాంశము ఏమిటి అంటే, దేవుని సంకల్పంలో దేవుని ఎంపికలో ఉన్న స్త్రీలు ఎవరు అనే అంశాన్ని కొద్దిసేపు మనము ధ్యానించుకుందాం. దేవుని ఎంపికలో ఉన్న స్త్రీలు ఎవరు? అంతకుముందు మనము ఎంపిక అనగానే ఈ ఎంపిక గురించి మనము ఎన్నో మనం నేర్చుకున్నాం. దేవుని యొక్క ఎంపిక గురించి మనము ఎన్నో తెలుసుకొని ఉన్నాం. ప్రతి మనిషి అన్ని విషయాల్లో ఎంపిక కలిగి ఉంటూ ఉంటాడు. అదే మనం కట్టుకునే బట్టలు కానీ మంచివి ఎంపిక చేసుకుంటూ ఉంటాం. అలాగే మనం మనల్ని పాలించేటటువంటి నాయకుల్ని ఎంపిక చేసుకుంటాం. ఒక ఉద్యోగానికి ఒక ఎంపిక ఉంటుంది. అలాగే ఎంపిక అనేకులు అందులో మరి పార్టిసిపేట్ చేస్తారు. కానీ ఎంపిక మాత్రము కొద్ది మంది మాత్రమే మరి అవుతూ ఉంటారు. ఒక వరల్డ్ కప్ ఉందంటే అనేక టీములు అందులో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాయి. అందులో ఎంపిక అయ్యేది మాత్రము ఒక జట్టు మాత్రమే ఫైనల్లో. కాబట్టి ఈ ఎంపిక అనేది చాలా గొప్పగా ఉంటుంది, గొప్పదిగా మనం భావిస్తూ ఉంటాం. ఒక రాష్ట్రానికి ఒక నాయకుడిని కూడా మనము ఎంపిక చేసుకుంటూ ఉంటాం. రైట్. అలాగే ఇవన్నీ మొదటి ప్రసంగంలో మరి చెప్పడం జరిగింది మరియమ్మ గారి యొక్క ఎంపిక విషయంలో. మనం పాఠం ఏంటంటే దేవుని ఎంపికలో నీవు ఉన్నావా? ఎంపిక, దేవుని ఎంపిక అంటే దేవుడు కూడా ఎంపిక చేసుకుంటాడా? దేవుడికి కూడా ఎంపిక అంటే ఎంపిక దేవుడు అంటే ఒక గవర్నమెంట్ ఉద్యోగానికి ఏ విధంగా అనేకులు అప్లికేషన్ పెడితే కొద్ది మందిని మాత్రమే ఏ విధంగా ఎంపిక చేసుకుంటారో, అలాగే దేవుడు కూడా ఈ భూమి మీద ఉన్నటువంటి ఎంతో మందిని ఆయన పిల్లలుగా, ఆయన పిల్లలుగా, ఆయన పనికి అర్హమైనటువంటి పాత్రలుగా మరి దేవుడు కూడా ఎంపిక చేసుకున్నట్టుగా మనం బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. అలాగే ఎంపిక చేయబడినటువంటి స్త్రీలు కానీ, అలాగే ఎంపిక చేయబడినటువంటి పురుషులు కానీ ఎంతోమంది ఉన్నారు. ఆ ఎంతో నేర్చుకున్నాం. ఆ ఎంపిక చేయబడినటువంటి స్త్రీలలో మరియ గారిని గురించి మనము నేర్చుకున్నాం. ఈరోజు కూడా మనము ఈరోజు కూడా మనము మరొక స్త్రీని గురించి మనము నేర్చుకున్నాం. ఆ స్త్రీ పేరేంటంటే రిబ్కా.
ఒక్క నిమిషం.